ఉంది మాట్లాడుకోవాలి మనం రేపు రేట్లో టైం ఉంటుంది మీకు ఎక్కువ అవకాశాలు ఇస్తాను ఓకే అండి ఇరిగేషన్ ధన్యవాదాలు అధ్యక్ష మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి రెండవ ప్రశ్నకు సమాధానం అవునండి మూడవ నాలుగవ ప్రశ్నకు సమాధానం అవునండి సమగ్ర ప్రణాళికలను రూపొందించడం జరుగుతున్నది అధ్యక్షులు ఎలమని సత్యనారాయణ చౌదరి గారు ధన్యవాదాలు అధ్యక్ష మంత్రి గారు అవునండి అవునండి అని చెప్పారు అంటే జరుగుతున్నది ఒప్పుకున్నట్లుగా నా ప్రశ్న ఏంటంటే ముఖ్యంగా గ్లోబల్ వార్మింగ్ తరుణంలో ప్రపంచం అంతా కూడా ఫోర్త్ ఫోర్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చినాక రెవల్యూషన్ వచ్చాక ఎన్వారాన్మెంట్ బాగా డిస్టర్బ్ అయింది దాని మూలాన ఈ ఏరియాలో చూస్తే ప్రకాశం బ్యారేజ్ పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఆరులకు కంప్లీట్ చేస్తే ఒక ఇరవై సంవత్సరాల తర్వాత దివ్యసీమ అది అదొక విపత్తు వచ్చింది ఆ తర్వాత అలా తగ్గించుకుంటూ వచ్చి అనేక విపత్తులు వస్తూ ఉన్నాయి అది ముఖ్యంగా ఏంటంటే ఫ్లడ్ ప్రోన్ ఏరియా గుర్తించినాక సింపుల్గా ఇప్పుడు ఏం చెప్పారంటే ప్రణాళిక తయారు చేస్తున్నావు అన్నారు ఆ ప్రణాళికకి ఆల్రెడీ మనకి మొన్న వచ్చిన ఫ్లడ్ అయ్యి ఏడు నెలలు అయిపోయింది ఈ లోపల గుడమేరి బదులు పక్కన వేరే కాలువలు తవ్వుతామని ఇది అన్నారు దానికంటే ఎంక్రోచ్మెంట్స్ని అర్బన్ ప్లానింగ్ చేయటం ఏమైనా చేశారా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెయిల్యూర్ మూలాన జరిగింది అని మొన్న అందరూ చెప్తా ఉన్నారు అర్బన్ ప్లానింగ్ ఎన్ ఎన్ఫోర్స్ ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నామని చేయట్లేదా డ్రై డ్రైనేజ్ సిస్టము స్టామ్ వాటర్ మెయింటెనెన్స్ అండ్ మేనేజ్మెంట్ గత ఏడు నెలల్లో నేను ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినాక చాలా ప్రయత్నాలు చేశాను కానీ ఏ ఎక్కడ ఏమీ కనపడలేదు ఎందుకంటే టెక్నాలజీ బేస్డ్ వార్నింగ్ కూడా మనం చేసుకోవచ్చు ఇప్పుడు స్ట్రాంగ్ రీటైనింగ్ వాల్స్ టు ప్రివెంట్ ది ఓవర్ఫ్లో ఒకటి వైడనింగ్ ఆఫ్ అండ్ డీపెనింగ్ ది బొడమేరు రివర్ ఇట్ సైడ్ అయితే గ్రీన్ బఫర్ జోన్స్ కానీ న్యూ చెక్ డ్యామ్స్ అండ్ డైవర్షన్ ఛానల్స్ కానీ ఇవి ఏవి చేస్తున్నట్లుగా నాకు కనపట్లేదు అది కాకుండా మనం చరిత్ర నుంచి చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి కృష్ణా గుంటూరు నెల్లూరు ప్రకాశం డిస్ట్రిక్ట్స్లో ఎప్పుడూ కూడా ఫ్లడ్ ట్రోన్ ఏరియా కింద మన హిస్టరీ చెప్తా ఉంది దానికి ఏదైనా ఎందుకంటే ఒక్క వాటర్ రిసోర్సెస్ మినిస్ట్రీ కాదు అధ్యక్ష దానికి డిజాస్టర్ మేనేజ్మెంట్ మినిస్టరీ కూడా ఉండి ప్రివెంట్ చేయడానికి ప్రీ అరేంజ్మెంట్స్ ఏమన్నా చేస్తున్నారా చేయట్లేదా వీరిద్దరూ కూడా కోఆర్డినేషన్ చేసుకుని చేయకపోతే ప్రతిసారి మళ్ళీ నిద్రాహారాలు పోయి కొంత ప్రాణ నష్టం ఆస్తి నష్టం మొన్న కూడా ఆరు వేల కోట్ల రూపాయల దాకా నష్టపోయి ఉన్నారు నిన్నగా మొన్న గుర్దుగుద్దు వచ్చింది వచ్చిన తర్వాత తిత్లి మూడు నాలుగు తుఫాన్లు గత పది సంవత్సరాల్లో మనం ఫేస్ చేసాం డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఎన్డిఆర్ఎఫ్ ఉంది నేషనల్ డిజాస్టర్ ఫోర్స్ వాళ్ళందరూ కూడా వాడుకొని కొంత మనం ప్లాన్ చేస్తే కానీ ఎప్పుడు ఏం జరుగుతుంది ఎందుకంటే ఏ టెక్నాలజీ కూడా సైక్లోన్ వెలాసిటీని కానీ డైరెక్షన్ కానీ మార్చడానికి లేదు అది ఎట్టి బస్సులో వచ్చేది వచ్చి తీరుద్ది ఎప్పుడు వస్తుంది అనేది చాలా తక్కువ టైమే తెలుస్తుంది ఆ టైంలో అప్పటికప్పుడు చేయగలిగిన చాలా తక్కువ ఉంటుంది కాబట్టి డిజాస్టర్ మేనేజ్మెంట్ మినిస్ట్రీ వాళ్ళు వాటర్ రిసోర్సెస్ మినిస్ట్రీ వాళ్ళు రోడ్స్ అండ్ బిల్డింగ్స్ వాళ్ళు కోఆర్డినేషన్ కమిటీ ఏదైనా పెట్టుకొని ఉన్న చేస్తున్నారా చేయట్లేదా అనేది నా ప్రశ్న అధ్యక్ష కృష్ణప్రసాద్ గారు ధన్యవాదాలు అధ్యక్ష ఈరోజు బుడమేరు మీద చర్చ జరుగుతూ ఉంది మంత్రి గారు మొన్న జరిగిన బుడమేరు నష్టంలో విజయవాడ జరిగిన విధ్వంసం అందరం చూసాం ఈరోజే పత్రికల్లో ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల రూపాయలు కేటాయించినట్టుగా దాంట్లో ఏమైతే ప్రధానమైన బుడమేరు కాలవ హెడ్రెగ్యులేటర్ దగ్గర వెలగలేరు దగ్గర ఉన్న గేట్లకి మరమ్మతులకి ఒక కోటి ఎనిమిది లక్షలు మిగిలిన వాటికి దాదాపుగా ముప్పై ఏడు పాయింట్ తొంభై ఏడు లక్షలు కేటాయించినట్టుగా పత్రికల్లో వచ్చింది అధ్యక్ష అది మొన్న ప్రధానంగా బుడమేరు మీద ఎక్కడైతే గండి పడిందో అక్కడి నుంచి కిందకి రెండు పక్కల రక్షణ గోడలు నిర్మించడానికి ఎనిమిది నిధులు కేటాయించినట్టుగా వచ్చింది కానీ బుడమేరుకి మొన్న జరిగిన వరదల్లో సెప్టెంబరు ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో దానికి అనుబంధంగా ఉన్నటువంటి కోతులు వాగు అలాగే పులి వాగు అని ఈ బుడమేరు కావచ్చు ఈ వాగులన్నీ కూడా మా మైలవరం నియోజకవర్గంలోనే ఉన్నాయి డెబ్బై శాతం పైబడి బుడమేరు మైలవరం నియోజకవర్గంలోనే ఉంది మొన్న ముప్పై ఐదు సెంటీమీటర్ల పైబడి కురిసిన వర్షానికి ఈ వాగులు పొంగినందువల్ల ఈ వాగులు అన్ని పక్కల గ్రామాల్లో గ్రామాలకు రక్షణగా నిర్మించినటువంటి కట్టలు పొలాలు తరచుగా వచ్చే వరదల నుంచి నివారించడం కోసం ఆ పొలాల దగ్గర వేసిన కట్టలు ఇవన్నీ పూర్తిగా కొట్టుకుపోయింది అధ్యక్ష ఏమాత్రం ఈ అంతేకాకుండా ఈ వరదలకి ఈ వాగులన్నీ పొంగినందువల్ల మైలవరం నియోజకవర్గంలో దాదాపుగా యాభై పైచీలకు చెరువులు కూడా దిగినాయి ఈ కోతులు వాగు బుడమేరు ఆ ఏవైతే పులివాగు ఉన్నాయో వాటి ఒక్క కాలవలో కట్టలు తెగిపోయిన వాటికే ప్రభుత్వం యొక్క ఎస్టిమేషన్ లో ముప్పై కోట్ల రూపాయలు వచ్చినాయి అధ్యక్ష చెరువులు కాకుండా ఇంకా సాగర్ కాలువ డ్యామేజ్ కాకుండా వాటి వరకే వచ్చింది కానీ మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల నుంచి దిగువ రక్షణ కట్ట కోసం రెండు వైపులా వాళ్ళు నిర్మించడానికి ముప్పై ఏడు కోట్లు కేటాయించారు మళ్ళా రేపు ఒదురు గనక వర్షాలు వర్షాకాలంలో వర్షాలు మొదలైతే ఈ వాగులు పొంగి మళ్లీ విజయవాడకి నీళ్లు వస్తాయి తప్పకుండా వీటికి అప్పుడు తాత్కాలిక మరమ్మతులకు నిధులు అడిగితే మంత్రి గారు ఇస్తా ఉన్నారు కానీ సాధ్యపడలేదు అధ్యక్ష కానీ తక్షణ మరమ్మతుల కింద గ్రామాల్లో మేము కొన్ని పనులు చేయించాం అప్పుడు చెరువులు వృధాగా నీళ్లు పోతా ఉంటే వాగుల్లో నీళ్లు మళ్ళీ విజయవాడకు వస్తా ఉంటే వాటన్నిటి ఆప్యాం ఆ తాత్కాలిక మరమ్మతులకు చేసిన తాలూకా కూడా నిధులు విడుదల చేయాలి అంతేకాకుండా ఇప్పుడు శాశ్వత మరమ్మతులు కనుక చేయించకపోతే మొన్న లోకేష్ బాబు గారు వచ్చారు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు మంత్రి గారి సాక్షాత్తు కాలం మీద నిలబడి వారం రోజుల పాటు పనిచేయించారు అధ్యక్ష కానీ ఇదే విపత్తు గనక మొన్న ముప్పై ఐదు సెంటీమీటర్ల పైబడి వర్షం వస్తే విజయవాడ ఇంత జరిగింది మైలవరం నియోజకవర్గ చరిత్రలో కనీ విరగని రీతిలో పొలాలకి పంట పొలాలకి నష్టం జరిగి ఈ రోజుకు కూడా ఓటొస్తా వస్తా ఉంది రేపు గనక ముప్పై ఐదు సెంటీమీటర్ల వస కేవలం పది సెంటీమీటర్ల వర్షం వచ్చినా మొన్నటి జరిగిన దానికి మించిన విధ్వంసం జరుగుతుంది కాబట్టి మంత్రి గారికి ఈ సభ ద్వారా నేను తెలియజేస్తా ఉంది ఏంటంటే ఈ వాగులకి తరమ్మతులు చేయడానికి ఖచ్చితంగా తక్షణ నిధులు కేటాయించాలి అలాగే సాగర కాలం నీళ్లు రాక రాక ఎప్పుడన్నా వస్తా ఉన్నాయి ఈ రోజు సాగర్ కాలం నీళ్లు అత్యవసరం కానీ మొన్నటి వరదలకి సాగర కాలం మొత్తం గండ్లు పడ్డాయి వాటి అంశం కానీ వాటికి నిధులు కేటాయింపులు కానీ జరగలేదు దయచేసి చెరువులకి, సాగర కాలవలకు, వాగులకి అన్నిటికీ కూడా మంత్రి గారు స్వయంగా కళ్ళతో చూశారు. ప్రభుత్వం దృష్టిలో ఉంది కాబట్టి సరైన నిధులు కేటాయించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్షా. ధన్యవాదాలు. ధన్యవాదాలు జి. వెంకట్రాగారు. సార్ 1 మినిట్. ధన్యవాదాలు. అధ్యక్ష పైనా ఉంది. అధ్యక్షా 35 40% నా కాన్సెన్సస్ ఉంది అధ్యక్షా. బుడమేర్ ఎంక్రోచ్మెంట్లు దాదాపు రావర్పాడు, ప్రసాదంపాడు, ఎన్కేపాడు, నిడమనూరు వరకు చాలా స్థాయిలో ఆక్రమణలు ఉన్నాయి అధ్యక్ష వాటిని తక్షణం తొలగించకపోతే మళ్ళీ వరదొత్తి ఇదే పరిస్థితి అధ్యక్ష కనీసం మనం మాత్రం కూడా ఇప్పుడు వరకు చేపించలేదు అధ్యక్ష ఐదున్నర కోట్లు అవుతాయి ఎస్టిమేషన్ ఇచ్చారు ఆ రోజు కారు చేసిన పనులు కూడా బిల్లులు రాలేదు అధ్యక్ష దయచేసి చూడమని మంత్రి గారిని కోరుతూ అలాగే అధ్యక్ష సాగర్ కళా వాటర్ కూడా ఆయన చెప్పినట్టుగా రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది రైతులు దాదాపు ఇంకో వారంలో నీళ్లు రాకపోతే వాళ్ళ పంట మొత్తం పోయే పరిస్థితి అధ్యక్ష గౌరవ మంత్రి గారిని తెలంగాణ మంత్రితో మాట్లాడి మనకున్న హక్కు పదిహేను వేల క్యూసెక్లు అన్నా కనీసం రెండు వేలు క్యూసెక్లున్నా ఏప్రిల్ పదిహేను వరకు ఇస్తే ఈ రెండు లక్షల ముప్పై వేల మంది రైతులు మైలవరం కానీ తిరువురు కానీ నూజువీడు కానీ గన్నవరం కానీ ఈ నియోజకవర్గాలు ఐదు నియోజకవర్గాలు రైతులు బాగుపడతారు అధ్యక్ష లేకపోతే చాలా ఇబ్బందికర పరిస్థితులు అధ్యక్ష ఈ బుడమేరు దాని మీద అర్జెంటుగా ఈ చెరువులు పోడ్చిపోతే కోటి ఇరవై లక్షలు ఒకటి అధ్యక్ష ఒకటేమో ఎనభై లక్షలు అధ్యక్ష ఆ మినిమం కనుక చేయకపోతే మనం ఏ ఏ ఎలాంటి ఫ్లడ్ వచ్చినా మళ్ళీ సేమ్ స్టోరీ రిపీట్ అవుతుంది దయచేసి దాన్ని అడ్రస్ చేసేసి గౌరవ మంత్రి గారిని కోరుతున్నాయి హామీ నేను శ్రీనివాసరావు గారు ఇస్తాను ముందు అయిపోయింది కామినేషన్ అయినా సరే కదా పెద్దలు మాట్లాడండి సార్ అంటే మీకు కట్ అయిపోద్ది ఇప్పుడు మైలవరం గన్నవరం నియోజకవర్గం వాళ్ళు అరవై శాతం నలభై శాతం పంచుకున్నారు మునిగిందేమో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎక్కువగా సరే మరమత్తులకి బ్యాచ్ వర్క్ చేసే బదులు శాశ్వత ప్రణాళిక మీద గనుక మనం చేయకపోతే ప్రతిసారి ప్రతి ఐదు సంవత్సరాలకి ఆరు సంవత్సరాలకి ఎనిమిది సంవత్సరాలకి ఇదే వస్తుంది ఈరోజు ఐ వాట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎర్లీ వార్నింగ్ సిస్టము ఎర్లీ సబ్మందులు పంప్స్ కూడా ఆటోమేటిక్గా స్టార్ట్ అయ్యే సిస్టమ్స్ వచ్చినాయి కాబట్టి ప్రభుత్వం వారు డెఫినెట్గా నీటి నీటిపారుదల మంత్రి గారికి డిజాస్టర్ మేనేజ్మెంట్ మంత్రి కలిసి కోఆర్డినేషన్ కమిటీ అర్జెంటుగా వేసి దాని నుంచి ఈ హౌస్ నుంచి కూడా మెంబర్స్తో ఒక హౌస్ ఒక కమిటీ హౌస్ కమిటీ లాంటిది వేసి ఓన్లీ ఎంక్వైరీస్కే కాదు మంచి పనులు కూడా చేస్తే మంచిదని అభిప్రాయం అధ్యక్ష గారు నో డౌట్ దాంట్లో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది మిస్టర్ గారు కూడా మీ అందరితో కూర్చొని ఒక ప్లాన్ చేసుకొని కమిటీ ద్వారా చేస్తే బాగుంటుంది శ్రీనివాసరావు గారు అధ్యక్ష నమస్కారం అధ్యక్ష మీ ద్వారా మంత్రి గారికి ఈ బుడమేరు ఈ నీళ్ళన్నీ ఆఖరికి కొల్లేరుకు వచ్చి కొల్లేరు చుట్టుపక్కల నాలుగైదు ఐదు ఉన్న డౌన్ స్ట్రీంలో ఉన్న కైకలూరు నెల రోజులు ములిగిపోయి ఉంది అధ్యక్ష అన్ని మండవల్లి కైకలూరు మండలాలు మునిగిపోయినాయి అలా ఏలూరు కైక్లూరు రోడ్డు కూడా ఇరవై రోజులు ములిగిపోయి ఉంది దీనికి ఉప్పుటేరు ఆక్యుపేషన్స్ ఉండి రెండు పక్కల నేను రఘురామకృష్ణదాజ్ గారు ఏ రేపు ఇప్పుడు సమ్మర్లో కనుక మనం అనదరైజ్డ్ ఆక్యుపేషన్స్ తొలగించకపోతే చాలా వచ్చేళ్ళు ఎప్పుడైనా ఇబ్బంది ఉంటుంది అది కాకుండా గత పదేళ్ళు ఒక రెండు బ్రిడ్జిలు ఒకటేమో మీరు గత యాభై ఆళ్ళ నుంచి కొల్లేట్లోకి ఏ బ్రిడ్జి లేదు మీరు ఆర్ అండ్ బి ఉండగా శాంక్షన్ చేసిన బ్రిడ్జి పక్కాగా కట్టారు ఒక రైల్వే బ్రిడ్జి కడతా అది బ్రిడ్జి లాగా లేదు అధ్యక్ష డ్యామ్ లాగా కట్టారు అంటే సెవెంటీ పర్సెంట్ క్లోజ్ చేసి పిల్లర్స్ ద్వారా థర్టీ పర్సెంటే మిగిలింది ఒకసారి మినిస్టర్ గారిని రైల్వే సాళ్ళతో చేసి అది పర్మనెంట్ ఎప్పటికీ ఆ ఫ్లోకి అడ్డం వస్తుంది కాబట్టి దానికి పర్మనెంట్ గా సొల్యూషన్ మినిస్టర్ గారు ధన్యవాదాలు అధ్యక్ష ఏదైతే ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆరు నెలల్లో కురిసేటువంటి వర్షపాతం ఆరు రోజుల వ్యవధిలో కురవడంతో ఆ రోజు వాగులు వంకలు ఇవన్నీ కూడా పొంగి బుడమేరికి మరి గతంలో ఎప్పుడూ చూడనటువంటి విధంగా వంద సంవత్సరాల్లో చూడనటువంటి విధంగా అత్యధికమైన వరద యాభై వేల క్యూసిక్లు ఒక ఫ్లాట్ ఫ్లాష్గా మరి ఫ్లాష్ ఫ్లాట్గా ఆ రోజు రావడం ఆకస్మిక వరదలు రావడం అనేది మనం గమనించాం అధ్యక్ష జనరల్గా ఏంటంటే మనకి ఏదైతే గేజింగ్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో అంటే వరద నీరు ఏదైతే కొలిసేట విధానం ఏదైతే ఉందో అవి నదుల మీద ఇటు మీద ఉంటుంది వాగుల మీద లేనిటువంటి స్థితిలో ఈ ఫ్లాష్ ఫ్లడ్కి మరి ఎంత నష్టపోయో మనందరం కూడా ప్రత్యక్షంగా చూసినటువంటి పరిస్థితి అధ్యక్ష ఏదైతే ఈ బుడమేరికి సంబంధించి ప్రధానంగా వెలగలేరు రెగ్యులేటర్ ఏదైతే ఉందో ఆ వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి మరి విజయవాడ సిటీ మీదుగా ఎనకేపూడి యూటీ ఏదైతే ఉందో అక్కడి నుంచి గుడివాడ మీదుగా కొల్లేరు పోయి మళ్ళీ కొల్లేరు నుంచి ఉప్పుటేరు మీదుగా సముద్రంలోకి వెళ్ళేటువంటి విధంగా వాస్తవంగా ఉన్నటువంటి ప్రాసెస్ అధ్యక్ష అంటే దగ్గర దగ్గర వెలగలేరు రెగ్యులేటర్ నుంచి వంద నూట పది కిలోమీటర్లు ప్రయాణించి ఇది సముద్రంలోకి కలిసేటువంటి పరిస్థితి అధ్యక్ష కొల్లేరులో కలిసేటువంటి పరిస్థితి ఏదైతే ఈ బుడమేరుకి సంబంధించి ఈ వంద నూట పది కిలోమీటర్లు ఈ వరద నీరు ప్రవహించేటువంటి మరి సమయం కానీ అదేవిధంగా ప్రాంతం కానీ ఎక్కువ ఉండడంతో ఆ వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి కృష్ణానదికి పదకొండు కిలోమీటర్లు మాత్రమే ఏదైతే డిస్టెన్స్ ఉంది తక్కువ డిస్టెన్స్ కాబట్టి దీన్ని వాటర్ని ఇటు కృష్ణానదికి డైవర్ట్ చేయడానికి ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ డైవర్షన్ ఛానల్ ఏదైతే వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి కృష్ణానదికి అది పదిహేడు వేల ఐదు వందల కీసిక్లు మాత్రమే దానికి సామర్థ్యం ఉంటే దాన్ని ముప్పై ఏడు వేల ఐదు వందల కీసిక్లకి ఈ డైవర్షన్ ఛానల్ పెంచేటువంటి విధంగా ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పంతొమ్మిది పది రెండు వేల పద్నాలుగులో అధ్యక్ష నాలుగు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు అదేవిధంగా పదమూడు మూడు రెండు వేల పంతొమ్మిది ఒక రెండు వందల ఆరు కోట్ల రూపాయలు అంటే ఆ రకంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో దగ్గర దగ్గర ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు అక్షరాల ఈ యొక్క డైవర్షన్ ఛానల్ ఏదైతే ఉందో దాన్ని డెవలప్ చేయడానికి మనం నిధులు కేటాయించినటువంటి పరిస్థితి అధ్యక్ష ఆ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో ఆ డైవర్షన్ ఛానల్ సంబంధించి మనం ఎనభై శాతం పనులు పూర్తి చేసాం అధ్యక్ష దురదృష్టం తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల్లో ఆ పనులు సున్నా అధ్యక్ష కనీసం ఒక సిమెంట్ కానీ ఒక్క రూపాయి కానీ ఆ డైవర్షన్ ఛానల్ కి ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి గత పాలనలో లేనిటువంటి స్థితిలో ఏదైతే ట్వంటీ పర్సెంట్ వర్క్ ఏదైతే అంటే అవసరమైన చోట్ల వైండింగ్ ఏదైతే లేకపోవడం లైనింగ్ లేకపోవడం వల్ల ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూసిక్కులు వెళ్ళవలసినటువంటిది పదిహేడు వేల ఐదు వందలకు మాత్రమే అవకాశం ఉండడంతో ఆ రోజు యాభై వేల క్యూసిక్కులు రావడంతో మరి యొక్క మూడు చోట్ల ఏదైతే మన ఆ బుడమేరికి సంబంధించినటువంటి బండు గండ్లు పడినటువంటి పరిస్థితి దాని ద్వారా విజయవాడ నగరం అంతా కూడా ముంచెత్తినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం అధ్యక్ష అందుకే ఏదైతే గౌరవ సభ్యులు అడిగినటువంటి విధంగా మరి భవిష్యత్తులో ఏదైతే విజయవాడ నగరానికి బుడమేర్ నుంచి ముప్పు నుంచి కాపాడుకునేటువంటి విధంగా మరి ఒక పటిష్టమైన ఒక ప్రణాళిక వేయాలనే ఉద్దేశంతో మా ఇరిగేషన్ డిపార్ట్మెంటు అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంటు అదేవిధంగా నారాయణ గారు మున్సిపల్ డిపార్ట్మెంట్ ముగ్గురం కలిసి రెండు మూడు సార్లు అధికారులతో రివ్యూలు చేసుకోవడం జరిగింది అధ్యక్ష ఆ రివ్యూల్లో భాగంగా ఒక నాలుగు ప్రతిపాదనలు మేము తీసుకోవడం జరిగింది అందులో ఏదైతే నెంబర్ వన్ ఏదైతే ఈ యొక్క వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి మరి ఎన్నికేపాడి యూటీ ఏదైతే ఉందో అంటే విజయవాడ సిటీ లిమిట్ ఏదైతే ఉందో అది ప్రస్తుతం ఒక మూడు వేలు నుంచి నాలుగు వేలు క్యూసిక్లు వెళ్ళేటువంటి మార్గం మాత్రమే ఉంది ప్రస్తుతం అధ్యక్ష అందుచేత ఏదైతే ఇక్కడ ఆక్యుపేషన్స్ ఏవైతే ఉన్నాయో దగ్గర దగ్గర ఒక మరి ఒక నాలుగు వేలు ఇళ్ళు దాకా కూడా గుర్తించడం జరిగింది అధ్యక్ష అంటే ఒక ఆరు వేలు కుటుంబాలని మేము ఐడెంటిఫై చేయడం జరిగింది అధ్యక్ష మరి ఏదైతే ఈ యొక్క ఆరు వేల కుటుంబాలకి ప్రత్యామ్నాయంగా మరి వేరే చోట్ల ఏ రకంగా అరేంజ్మెంట్ చేయాలి అనే దాని మీద మరి మున్సిపల్ మినిస్టర్ గారు వాళ్ళు కూడా మరి దాని మీద ఆలోచన చేసి దానికి అవసరమైన ఎస్టిమేషన్ కూడా తయారు చేసుకుంటున్నాం అధ్యక్ష తద్వారా ఆ వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి ఎన్నికేపాటి యూటీ దాకా ప్రస్తుతం ఏదైతే మూడు వేలు నాలుగు వేలు మాత్రమే ఉన్నటువంటి దాన్ని పదివేలు క్యూసిక్ లు పోయేటువంటి విధంగా దాన్ని తీర్చిదిద్దాలనేది నెంబర్ వన్ అధ్యక్ష నెంబర్ టూ పదివేలు క్యూసిక్లు కూడా సరిపోదు ఇరవై వేలు దాకా పెంచాలి కానీ ఇంకా పెంచగాలి పెంచాలని అనుకుంటే ఎక్స్టెండ్ చేయాలంటే అవన్నీ కూడా బిల్డింగ్స్ ఉన్నాయి కాస్ట్లీ ల్యాండ్ ఆ ల్యాండ్ ఎక్విషన్ చేయాలని అంటే వాళ్ళకి అమౌంట్ ఎక్కువ ఇవ్వాలి నెక్స్ట్ పబ్లిక్ నుంచి కూడా ఎక్కువ మళ్ళీ రెసిస్టెన్స్ వస్తుంది కాబట్టి దానికి పేర్లగా పాతకాలం అని మరి ఏదైతే ఆ వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి వెనకేపాడి యూటీ దగ్గర ఒక పాతకాలం ఉంది అధ్యక్ష ఆ పాతకాలం సన్నగా ఉంది దాన్ని వైండింగ్ చేసి అక్కడ ల్యాండ్ ఎక్వేషన్ చేస్తే అది అగ్రికల్చర్ కాబట్టి తక్కువ ఖర్చుతో అవుతుంది తద్వారా అక్కడ ఒక ఇరవై వేలు క్యూసిక్లు దాని ద్వారా తీసుకెళ్లేటువంటి విధంగా ఈ రకంగా రెండు ప్యారల గా ఒక యాక్షన్ ప్లాన్ తీసుకున్నాం అధ్యక్ష ఈ రకంగా ఎనికేపాడు దాకా ఈ రెండు కెనాల్స్ తీసుకొచ్చి ఎనికేపాడ నుంచి కొల్లేరు వరకు కూడా ఏదైతే మళ్ళీ దగ్గర దగ్గర యాభై కిలోమీటర్ల దాకా ఉంది అధ్యక్ష మరి ఇదంతా కూడా మళ్ళీ మరి దాన్ని కూడా నలభై వేలు క్యూసిక్లు వెళ్లే విధంగా దాన్ని కూడా వైండింగ్ చేసేటువంటి విధంగా కూడా దాన్ని కూడా ప్లాన్ చేసుకున్నాం అధ్యక్ష దురదృష్టం ఏంటంటే గత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ యొక్క ఎన్నికపాడి యూటీ నుంచి కొల్లేరు వరకు కూడా ఆ రోజు ఐదు ఏజెన్సీలకి మేము ఆ రోజు వర్క్స్ ఇస్తే అధ్యక్ష పంతొమ్మిదికి ముందు ఆ పనులను కూడా మరి రెండు వేల ఇరవైలో జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష అంటే ఏదైతే ఆయన నిధులు ఇవ్వాల్సిన అవసరంలా గత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇచ్చినటువంటి నిధులను కూడా ఖర్చు చేయకపోవడం అట్లా ఆ పనులను కూడా రెండు వేల ఇరవైలో రద్దు చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష అందుత ఏదైతే ఆ యూటీ దగ్గర నుంచి కొల్లేరు వరకు సెకండ్ ఫేజ్ లో దాన్ని డెవలప్ చేసేటువంటి విధంగా అదేవిధంగా కొల్లేరులో వచ్చినటువంటి ఏదైతే వరద నీరు అంటే ఒక బుడమేరే కాదు అధ్యక్ష ఇంకా చాలా రివర్ ఏరుల నుంచి కొల్లేరుకు వస్తుంది చేత కొల్లేరు నీరు కూడా పొంగి సమీప గ్రామాలు కూడా ముంపుకు గురవుతున్నాయి అందుకే కొల్లేరు నుంచి ఉప్పుటేరు మీదగా ఏదైతే సముద్రంలో కలిసేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అక్కడ కూడా ఆక్రమణలు ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష ఉప్పుకి అదే విధంగా కిక్కెస్ కూడా ఎక్కువగా ఉంది అధ్యక్ష అదే విధంగా గౌరవ సభ్యులు చెప్పినట్లు అక్కడ బ్రిడ్జ్ ఏదైతే నిర్మాణం చేశారో రైల్వేది నేను కూడా చూడడం జరిగింది కేవలం వాళ్ళు ట్రైన్ వెళ్ళడానికి మార్గం చూసుకున్నారు తప్ప నీరు మార్గం అయితే మూసేసినమాట వాస్తవ అధ్యక్షుడు దాన్ని రైల్వేస్ తో మాట్లాడి దాన్ని ఏదైనా మళ్ళీ ఏదైతే పిల్లర్స్ ఏవైతే వాటిని మార్చడానికి టెక్నాలజీ పెరిగింది కాబట్టి దాన్ని కూడా పరిశీలన చేసి ఈ రకంగా ఓల్డ్ బుడమేరు ఏదైతే ఉందో ఎలిగినే ఎలిగినేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి ఎనికేపాడే వరకు రెండు కెనాల్స్ ఎన్నికేపాడి నుంచి కొల్లేరు దాకా మూడవ సెక్షన్ కొల్లేరు నుంచి ఉప్పుడేరు వరకు నాలుగు సెక్షన్ల మీద మేము ప్రతిపాదనలు చేసుకున్నాం అదేవిధంగా ఏదైతే డైవర్షన్ ఛానల్ ఏదైతే ముప్పై ఏడు వేల ఐదు వందలు ఏదైతే అనుకున్నామో దాని బ్యాలెన్స్ పనులు కూడా ఎస్టిమేషన్ చేసుకుని అవి కూడా పూర్తి చేసినట్లయితే మరి భవిష్యత్తులో ఈ యొక్క విజయవాడ సిటీని మనం ఈ యొక్క బుడమేరు వరద నుంచి కాపాడేటువంటి విధంగా యాక్షన్ ప్లాన్ అయితే మేము రెండు మూడు మీటింగ్లో చేసుకున్నాం అధ్యక్ష నిన్న కేబినెట్ మీటింగ్లో కూడా ఏదైతే బుడమేరుకి తాత్కాలికమైన రిపేర్ అంటే మనం గండ్లు పడినటువంటి ప్లేస్ దగ్గర ఏదైతే సిసి వాల్ నిర్మాణానికి అదేవిధంగా వెలగలేరు రెగ్యులేటర్ మొన్న తలుపులు ఓపెన్ చేస్తే రాలేదు అధ్యక్ష తీరా కష్టపడి ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు ఏమీ మళ్ళీ ముయ్యాలంటే కష్టం చేయట్లేదు మళ్ళీ అవి కూడా బాగుజాతకి మేము తాత్కాలికంగా నిన్న క్యాబినెట్లో ఆమోదం తీసుకున్నాం నిన్న ముఖ్యమంత్రి గారు కూడా క్యాబినెట్లో కూడా మాట్లాడటం జరిగింది ఏదైతే ఈ తాత్కాలికమైనటువంటి కాకుండా మీరు ఏదైతే రెండు మూడు నెలల నుంచి కసరత్తు తెలియజేస్తున్నారో ఆ యాక్షన్ ప్లాన్ తీసుకుని నిధుల సమస్య ఉంది కాబట్టి ఇది డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద కేంద్ర ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్లి ఆ నిధుల్ని మంజూరు చేసుకొచ్చి శాశ్వత ప్రాతిపదికనే ఈ బొడమేరు వరదకు సంబంధించిన పనులు చేయాలని నిన్న కేబినెట్ కూడా ముఖ్యమంత్రి కూడా ఆదేశించారు అధ్యక్ష రాబోయేటువంటి పదిహేను ఇరవై రోజులు ఆ ప్లాన్ వర్కౌట్ అయిన తర్వాత గౌరవ సభ్యులందరితో కూడా కూర్చుని వాళ్ల సలహాలు సూచనలు కూడా తీసుకుని ఇంకా ఏమైనా ఉంటే యాడ్ చేసి అది ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ ద్వారా ఈ పనులు పూర్తి చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష ఎయిట్ త్రీ జీరో అండి ఫరూక్ గారు న్యాయశాఖ మంత్రి గారు అధ్యక్ష థ్యాంక్ యూ వెరీ మచ్ అధ్యక్ష ఏ పరిశ్ల జవాబు అధ్యక్ష ఇప్పటి వరకు మంజూరు చేయలేదు బీసీ పరిశీలకు తాగులేదు డి పరిశ్రమలకు సిబ్బంది మరియు బడ్జెట్లో ఎంబీనూరు ఒక అదనపు జూనియర్ సివిల్ కోర్టుకు మంజూరు చేయడానికి సంబంధించిన గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రిజిస్టర్ పరిపాలన ప్రతిపాదించడం జరిగింది అధ్యక్ష పై ప్రతిపాదన ప్రభుత్వ పరీక్షలు తర్వాత ఆర్థిక వారి సమ్మతి కోసం పంపడం జరిగింది వాళ్ళ ఆర్థిక వారు సమ్మతి తెచ్చిన తర్వాత ఈ కోర్టు ఎవరైతే వారు జయరాగేశ్వర రెడ్డి గారు అడిగినారో దాన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది చెప్పి మీ ద్వారా వారు తెలియజేస్తారు అధ్యక్ష జయ రెడ్డి గారు అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష మా ఎమ్మెదనూరు నియోజకవర్గంలో ఆనాటి ముఖ్యమంత్రి వారిలో నందమూరి తారక రామారావు గారు కీర్తి శేషన్ అతని బీవీ మోహన్ రెడ్డి గారు అప్పటి ప్రధాన హైకోర్టు న్యాయమూర్తి కె రెడ్డి గారి మీద మున్సిపల్ మ్యాజిస్ట్రేట్ కోర్టు శాంక్షన్ అవ్వడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష డీలిమిటేషన్లో లో ఏదైతే పత్తికొండ నియోజకవర్గం నుంచి మాకు గోనేగండ్ల మండలం మా నియోజకం రావడం కేసుల డిమాండ్ పెరగడంతో ఎమ్మెగలూరు కోర్టులో అదే రకంగా గోనెగండ్ల పరిధిలో ఉండేటువంటి అన్ని కేసులు కూడా పత్తికొండ కోర్టుకు పోయేటువంటి పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష ఈ రోజు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్య నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రొసీడింగ్స్ ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు చెప్పిన విధంగా టూ నాట్ టూ ఈ వన్ ట్వంటీ ట్వంటీ త్రీ నైన్ ట్వంటీ లో ఎంబిగినూరుకు ఒక సీనియర్ డివిజన్ కోర్టు ఐదు అదనపు జూనియర్ డివిజన్ కోర్టు ఏర్పాటుకు ప్రభుత్వం సిఫార్సు రావడం జరిగింది అధ్యక్ష నేను అధ్యక్ష ఈ ప్రతిపా ఈ ప్రతిపాదిత కోర్టుల అధికార పరిధిలో కూడా నేను చెప్పినటువంటి జూరిస్డిక్షన్ ప్రాబ్లం ఉన్నటువంటి